మన వికాస తరంగిణి కరీంనగర్ శాఖ ద్వారా మరి సప్తగిరి కాలనీ ఈ మన రామాలయం ఆవరణలో మరి ప్రజ్ఞ వేసవి శిక్షణా శిబిరం విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా మరి మిమ్మల్ని పంపిన తల్లిదండ్రులకు మేము అందరం మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ పిల్లలందరూ చూస్తూనే ఉంటే ఇప్పుడు ఫస్ట్ మన పెద్దలు చెప్పిండ్రు ఫోన్లు ఫోన్లు అని. మరి మీరు ఎంతమంది ఫోన్లు చూస్తారా? ఫోన్లు ఫోన్ చూడాలి, కానీ దానికి ఒక లిమిట్, లేకుంటే ఒక టీవీ కానీ ఒక లిమిటు, పేపర్ చదవాలి, హిందీ హిందీ హిందూ పేపర్ చదవాలి ఇంగ్లీష్ రావాలంటే. మరి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిది? మనం రేపు పొద్దుగాల పెద్దగా అయిన తర్వాత రేపు కాబోయేది ఏంటిది? ఒక ఐఏఎస్ కలెక్టర్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, మరి ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఇంజనీర్ కావాలన్నా రేపు అయ్యేదంతా ఎవరు? మీరే, అంతే కదా. మరి మీకు మంచి ఆరోగ్యం కావాలంటే ఎట్లుండాలి, మంచి ఆహారం ఎట్లా తీసుకోవాలి, మంచి సభ్యత సంస్కారం ఎట్లుండాలి. ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు మరి ఇక్కడ చూడుర్రి, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఏడెనిమిది మంది పది మంది ఉంటే మరి దాంట్లో ఒక యాభై అరవై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళకి అద్దాలున్నాయి. మరి మీరు స్కూల్లో పోయినప్పుడు చూడుర్రి, చిన్న పిల్లలకే ఒకటో తరగతి రెండో తరగతి, మీరన్నా ఇంకా పెద్దగా ఉన్నారు, ఒకటో తరగతి రెండో చదివే పిల్లలకే ఏమొస్తున్నాయి చూస్తురా మీరు? స్కూల్లో వస్తున్నాయా? చాలామందికి ఉంటున్నాయి అద్దాలు లేవా? మరి దేనితోటి అది? మనం తినే ఆహారం, మనం మన నడవడిక. మరి అట్లనే ఇప్పుడు చెప్పిండ్రు, మనం ఖచ్చితంగా వేసవి శిబిరాలల్లో మనం ఏం చేయాలి? ఈత నేర్చుకోవాలి, తప్పులేదు. కానీ పెద్దవాళ్ళ మార్గదర్శకత్వం వల్ల అక్కడ ఒక గైడ్ ఉన్నప్పుడు నేర్చుకోవాలి. మనం ప్రతి సంవత్సరం సమ్మర్లో కానీ అప్పుడు కానీ చూస్తూనే ఉంటాం, నాలుగు రోజులకు మూడు రోజులకు ఈత కొట్టడానికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడనే ఇంతకుముందు ఇక్కడ మన డ్యాముల్లో ఎంతమంది ప్రాణాలు విడుస్తూనే ఉన్నారు. ఇవన్నీ తెలుసుకోవడానికి మీరు ఇవాళ ముందటికి వచ్చినారు. మరి ఇంకా మాకు మేడం వాళ్ళు కానీ మరి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తారు. మరి మేము మీ మీ అప్పుడు మాకు ఇటువంటి శిబిరాలు లేవు, అయినా కానీ చెడు అలవాట్లకు పోకుండా మమ్మల్ని మేము కాపాడుకొని మరి మా పిల్లల్ని కూడా మంచి మంచి, నేనైతే నాకు ఇద్దరు కొడుకులు, మీ అప్పటి నుంచే కరాటకు పంపించిన సర్కస్ గ్రౌండ్లో నేను తీసుకుపోతుంటే రెండున్నర సంవత్సరాలు, మరి చిన్నగా ఐదో తరగతి నాలుగో తరగతిలోనే మనం ఒకటే చెప్తుంటే ఎందుకోసం కరాటే అవసరం, మనం రేపొద్దున మీరు ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, వేరే దేశాలకు పోతారు, సెల్ఫ్ ప్రొటెక్షన్ కావాలి. మనం ఎవరిని మనం దాడి చేసిన అవసరం లేదు, మనది మనం మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది.
చిన్నప్పుడే ఎందుకోసం ఇప్పుడు మీరు వచ్చారు ఇళ్ళకెళ్ళి రేపు డాక్టర్లు కావచ్చు, ఒక మీకు ఒక ఏం ఉండాలి, ఒక మోటివేషన్ ఉండాలి. మరి నేను అప్పుడు పంపుతున్నా ఉంటే అందరు అందరూ పొద్దుగాలు లేచి చదువుకోవాలి కానీ ఈ కరాటే ఎందుకు, ఈ కర్రసాము ఎందుకు అని అందరూ. మరి అయినా కానీ వాళ్ళు ఎటువంటి చెడ్డ అలవాట్లకు పోలే. మేము చెప్పినట్టు మేము ఇద్దరు మా అమ్మ నాన్న కూడా ఇప్పటికీ మేము రాకపోతే ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. వేరే అమెరికాలకి వెళ్ళి మనం చూస్తూనే ఉంటాం. అమెరికాలో ఏం చేస్తారు తెలుసానా మీకు? మీకు ఇంకా చిన్నపిల్లలు కానీ టెన్త్ క్లాస్ అయిపోగానే టాటా బై బై వీడుకోలు చెప్తారు, బర్త్డే చేస్తారు. తర్వాత వాళ్ళ చదువు వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు తింటారా తాగుతారా చెడిపోతారా బాగుపడతారా వాళ్ళదే ఉంటుంది. మరి మన భారతదేశం గొప్పది. మన తల్లిదండ్రులు మనకు, నాకు ఇప్పుడు యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళు అయినా కానీ నేను లేటుగా ఎనిమిది తొమ్మిది దాటిందంటే మా అమ్మ ఫోన్ చేస్తుంది, ఏడున్నవరా నాయన ఇంకా ఇంటికి రాలేదు, తొందర రా మెల్లారా అని చెప్పి. మరి మన భారతదేశం గొప్పదా కాదా? మీరు ఇప్పుడు ఇటువంటి దాంట్లో ఇటువంటి శిక్షణ శిబిరాలకు మీరు స్కూల్లో పోతారు, పాఠాలు నేర్చుకుంటూనే ఉంటారు. కానీ అంతకంటే గొప్పది ఇటువంటి శిక్షణ శిబిరాలకు వచ్చి మనం ఎట్లా బాగుపడాలి, మనకు మంచి మర్యాద ఎట్లా నేర్చుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా భక్తి గీతాలు మీకు నేర్పించారు, చదివించారు. మీ కొన్ని మనం బయట తిరిగి నేర్చుకోవాలి. మరి మీకు నా కొడుకులు ఇద్దరి గురించి చెప్పినా, మరి వాళ్ళకు కరాటే నేర్పించినాము, కర్రసాము నేర్పించినాము, రకరకాల యాక్టివిటీ ఏది ఉంటే అది నేర్చుకోవాలని ఆయన ఈత నేర్పించిన, ఈత ఎందుకు అని అంటారు, దాంట్లోకి పోతే ఇంకేమవుతుంది అంటారు, అన్నీ నేర్పించినాం. ఇప్పుడు మీకు ఎందుకొరకు నేను ఎక్కడ కూడా చెప్ప దాదాపు, కానీ మీరు ఇంతమంది పిల్లలు వచ్చిన తర్వాత నాకు ఉత్సాహం వచ్చేసేసి చెప్తున్నా ఉన్నా. మరి వాళ్ళు చెడిపోలే, ఇద్దరు కూడా డాక్టర్లు అయ్యారు. అర్థమైందా? మరి అందరు అనుకుంటారు ఇప్పుడు మేము మీ మీరు మీ పక్కన ఇంట్లో వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా మీరు పోయి మీ పక్కన ఇంటి వాళ్ళకి చెప్పాలి, మేము ఇక్కడికి పోతున్నాము రామాలయంలో ఇటువంటి వేసవి శిక్షణా శిబిరాలల్లో మనం మనం ఏమవుతాం, మన నడవడిక మంచిగా ఉండాలి, మన ఆరోగ్యం మంచిగా ఉంటేనే, మీరందరు బాగుంటేనే మనం మన భారతదేశం పేరు వస్తుందా లేదా? సో మరి మీకు అందరికి కూడా నాకంటే ఇంకా ఎక్కువ చాలా బాగా చెప్తారు మేడం వాళ్ళందరూ కూడా. మరి ఈ అవకాశం ఇచ్చిన గౌతమరావు అన్నకు మరి ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నా. All the best, good luck. జయ శ్రీమన్నారాయణ.